అందరికీ నమస్కారం. ఈరోజు మనం వృషభ రాశి వారికి జూలై 25, 26, 27 తేదీల్లో జరగబోయే ముఖ్యమైన పరిణామాల గురించి మాట్లాడుకుందాం. ఈ రోజులు భావోద్వేగపూరితమైన ప్రేమ సంబంధాల్లో కీలకమైనవి అవుతాయి. చివరికి ఇది మీ జీవితాన్ని కూడా మారుస్తాయి. ఇంకొన్ని విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి, స్కిప్ చేస్తే ఏమీ అర్థం కాదు. చివరి వరకు తప్పకుండా చూడండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం గ్రహస్థితి విశ్లేషణ గురించి మాట్లాడుకుందాం. ఈ 3 రోజుల్లో చంద్రుడు మీ రాశిపై ప్రభావం చూపిస్తున్నాడు. చంద్రుని పర్వశనలో శుక్రుడు మరియు కుజుడు మధ్య దోషయోగం ఏర్పడుతుంది. దీనివల్ల మీరు ప్రేమించిన వారు అనుకోని దూరంగా మారవచ్చు, లేదా శబ్దం లేకుండా మీ నుంచి దూరం అవ్వచ్చు. ఇది కొంత బాధ కలిగించే విషయం, కానీ ఇది తాత్కాలికం. ఇక ముఖ్య విషయానికొస్తే, మీ జీవితంలో ఈ మధ్య జరిగిన ఓ చిన్న సంఘటన ఇప్పుడు మీకు పెద్ద తలనొప్పిగా అనిపిస్తుండొచ్చు. మీరు ప్రేమించిన వారు దూరం కావడం ఒక గాయంలా అనిపించొచ్చు. కానీ గుర్తుంచుకోండి, ఇది కేవలం ఆరంభమే. ఈ 3 రోజుల్లో చంద్రుని మరియు శని స్థితి కారణంగా మీ మనసు తడబడుతుంది. ఇదే సమయంలో మన జీవితంలో ఒక అతిపెద్ద సంఘటన కూడా జరగబోతోంది. అది ప్రేమలో ఉండొచ్చు, వ్యక్తిత్వ వికాసంలో ఉండొచ్చు, లేదా ఉద్యోగం, కుటుంబ బంధాలలో కూడా ఉండవచ్చు. ఒక బంధం ముగిసినట్టు అనిపించినా అదే ఒక కొత్త ప్రారంభానికి మార్గం చేస్తుంది. గమనించండి, జీవితం మిమ్మల్ని పరీక్షించడానికి కాదు, మిమ్మల్ని మలచడానికి మార్గం వెతుకుతుంది. మీరు ఇప్పుడు చూస్తున్న ఈ బాధ రేపు మీకు ఎంతో శక్తివంతమైన ఒక కొత్త రూపాన్ని ఇస్తుంది. కాబట్టి ఏమాత్రం మానుకోకండి. ప్రేమ పోయిందని బాధపడకండి. మీ జీవితంలో ఇంకా అతిపెద్ద సంఘటనలు జరగబోతున్నాయి. వాటిని ఎదుర్కొనే ధైర్యం మిమ్మల్ని విజయవంతులుగా మారుస్తుంది. ఇప్పుడు పరిష్కార మార్గాల గురించి తెలుసుకుందాం. ఈ సమయంలో కొన్ని సూచనలు పాటించండి. హనుమాన్ చాలీసా లేదా విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. ప్రతిరోజు ఉదయం తెల్లవారుజామున 5 నుంచి 6 మధ్యలో ప్రార్థన చేయండి. మీ ప్రేమను వ్యక్తపరచడంలో స్పష్టత తీసుకురండి. వాగ్దానాలు చేయకండి, వాస్తవంగా ప్రవర్తించండి. ఈ దూరం తాత్కాలికం. మీ ప్రేమ నిజమైనదైతే తిరిగి మిమ్మల్ని చేరుతుంది. ఆ పరస్పర నమ్మకమే మన సంబంధాల బలం. అంతేకాక ఈ బాధే మనలో గొప్ప మార్పుకు నాంది ఇస్తుంది. ఇంకా అద్భుతమైన సంభావనలు ఎదురుచూస్తున్నాయి. వైవాహికంగా మనోబలంగా ఉండండి.
మీరు వృషభ రాశి వారైతే ఈ రోజుల్ని ధైర్యంగా ఎదుర్కోండి. మీ అనుభవాలను కామెంట్లో పంచుకోండి. ఇలాంటివే మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు. మీకు శుభం కలుగుతుందని ఆశిస్తూ thank you so much for watching.